అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం అనుకుంటూ ఉంటాం, కొడుకులు తల్లిదండ్రుల్ని చూస్తారా అని. కొడుకులు తల్లిదండ్రుల్ని చూడాలి అంటే ఏం చేయాలి? అసలు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి సంఘటనలో తల్లిదండ్రులు కొడుకుల్ని ఎందుకు చంపేశారు, దానికి గల కారణం ఏంటి అంటే ఆ విషయం చెప్పుకునే ముందర దక్షిణామూర్తి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక గురువుగారు చెట్టు కింద కూర్చుని భక్తి గురించి, దేవుని గురించి, జన్మరాహిత్యం గురించి చెప్తున్నారు. అటుగా వెళ్తున్న ఒక పెద్ద ఆయన గురువుగారు చెప్తున్నది విని అక్కడ తనకు మంత్రోపదేశం ఇవ్వండి అని చెప్పి అడిగాడు ఆ గురువుగారిని. గురువుగారు అడిగారు, నీకు భార్యా బిడ్డలు ఉన్నారా అని అడిగారు. తన భార్య గర్భవతి అని చెప్పాడు ఆ బాటసారి. గురుదక్షిణగా మరి నాకేమిస్తావు నువ్వు అని అడిగాడు గురువు. మీరు ఏదడిగితే అదే ఇస్తాను అన్నాడు బాటసారి. సరే, నీ భార్యను అడిగిరా, తనకు పుట్టిన బిడ్డలను నాకు ఇవ్వగలదా? అలా చేస్తే నేను నీకు మంత్రోపదేశం చేస్తాను. వెళ్ళి నీ భార్యను అడిగిరా, పిల్ల పుట్టిన వెంటనే రక్తపు మడుగులో ఉండగానే నాకు ఇచ్చేయాలి అన్నారు గురువుగారు. అతను వెంటనే ఇంటికి పరిగెత్తుకుని వెళ్ళి భార్యకి విషయం చెప్పి, మన పిల్లలను గురువుకి ఇవ్వగలవా అని అడిగారు. అందుకామె, అలాగే ఇచ్చేద్దాం, మన పిల్లలు గురువు వద్దుంటే మంచిదే కదా అంటూ ఒప్పుకుంది ఆ భార్య. మళ్ళీ వచ్చే ఆ విషయాన్ని గురువుగారికి చెప్పాడు ఇతను. కొద్ది రోజులకి భార్య ప్రసవించింది, మగపిల్లాడు పుట్టాడు. ఆ పిల్లవాణ్ణి నెత్తుటి మడుగులో ఉండగానే తీసుకెళ్లి గురువుగారి చేతిలో పెట్టారు భార్యాభర్తలిద్దరూ కూడా. గురువుగారు ఆ పిల్లాడిని తీసుకెళ్లి గొయ్యి తీసి దాంట్లో పూడ్చేశాడు. తల్లిదండ్రులు నిర్ఘాంతపోయారు. చేసేదేం లేక వెందిరిగి వెళ్ళిపోయారు. ఇదే విధంగా రెండో పిల్లవాణ్ణి కూడా గొయ్యిలో పూడ్చిపెట్టేశారు ఆ గురువుగారు. మూడోసారి కూడా బిడ్డ పుట్టాడు. మూడోసారి ఆ భార్యాభర్తల్లో ఆ తల్లి ఒప్పుకోలేదు. ఇదేం గురువయ్యా, నాకు నచ్చలేదు, నా కొడుకును ఇవ్వనుగాక ఇవ్వను అంటూ మొండికేసింది. అతను గురువుగారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. గురువుగారే స్వయంగా ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు, అమ్మా, నీ బిడ్డను ఇవ్వనన్నావు కదా, ఇప్పుడు నీ బిడ్డను నేనేం చేయను, కానీ ఒకే ఒక్కసారి నీ బిడ్డను నా చేతికిచ్చి నా వెంట రండి అంటూ అన్నారు గురువుగారు. నీ బిడ్డను నేనేం చేయను, మళ్ళీ మీ బిడ్డను మీకే ఇచ్చేస్తాను అని కూడా అన్నారు. సరేనని చెప్పి బిడ్డను తీసుకుని గురువు వెంట బయలుదేరారు ఆ భార్యాభర్తలిద్దరూ కూడా. గురువుగారు వీళ్ళిద్దరినీ ఇంతకు ముందు గొయ్యి తీసి కప్పెట్టిన చోటుకి తీసుకెళ్లారు. ఆ రెండు గొయ్యల మధ్య తెల్లని గుడ్డపరిచి ఈ మూడో పిల్లవాడిని ఆ రెండు గొయ్యల మధ్యలో పడుకోబెట్టి చేతిలో నీళ్లు తీసుకుని మంత్రించి ఆ ముగ్గురు పిల్లల మీద చల్లాడు. ఇంతకుముందు కప్పెట్టేసిన ఇద్దరు బిడ్డల యొక్క శరీరాలు ఉంటాయి కదా, ఆ శరీరం మీద ఇప్పుడు పుట్టినటువంటి బిడ్డ శరీరం మీద చల్లారు, మంత్రించిన నీళ్లు చల్లారు.
తల్లిదండ్రులను కొంచెం దూరంలో నిలబెట్టి ఆ గొయ్యిలో నుంచి వస్తున్నటువంటి శబ్దాలను వినమన్నాడు. గొయ్యిలో నుంచి మొదటి పిల్లవాడు రెండో పిల్లవాడిని అడుగుతున్నాడు, ఒరేయ్, వీళ్ళకి కొడుకుగా పుట్టావు కదా, దేనికోసం పుట్టావు? వీళ్ళకి నీకు ఏంటి సంబంధం అని అడిగాడు మొట్టమొదటి పిల్లవాడు. రెండోవాడు ఇలా అంటున్నాడు, గత జన్మలో వీడు నాకు బాకీ పడ్డాడు, నాకు డబ్బులు ఇవ్వకుండానే పోయాడు, అందుకనే వీడికి కొడుకునే పుట్టి అందినంత లాగేసుకుందామని చెప్పి వచ్చాను. మరి నువ్వెందుకొచ్చావు అని అడిగాడు రెండోవాడు మొదటివాడిని. వీడు కూడా నాకు ఇవ్వాలరా, నేను కూడా అందుకే వచ్చాను, వీడికి కొడుకునే పుట్టి దొరికినంత దోచుకుని వదిలేసి వెళ్దామని చెప్పి వచ్చాను. కానీ వీడు మనల్ని గురువు చేతిలో పడేశాడు. ఇంకేముంది, వాడు మనకు పడిన బాకీలన్నీ గురువు తెగ్గొట్టేస్తాడు, తెగ్గొట్టేశాడు. ఇప్పుడు వాడికి మనకి రుణబంధం తెగిపోయింది అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరూ కలిసి బ్రతికి ఉన్న మూడోవాడిని అడిగారు, ఒరే నువ్వెందుకు వచ్చావురా అని. అప్పుడు బ్రతికి ఉన్న మూడోవాడు ఇలా చెప్పాడు, గత జన్మలో నా కొడుకులు బిడ్డలు ఉండి కూడా దిక్కు లేకుండా పడి ఉంటే వీడే నన్ను చేరదీసి అన్నం పెట్టి ఆదరించాడు, నేను పోయే వరకు నన్ను పోషించాడు. అందుకే ఈ జన్మలో వీనికి కొడుకునే పుట్టి తల్లిదండ్రులిద్దరినీ వాళ్ళు బ్రతికినంతకాలం అన్నం పెట్టి వాళ్ళని సంతోషంగా ఉంచి ప్రశాంతమైన జీవితాన్ని వాళ్ళకి ఇచ్చి వారి రుణం తీర్చుకుందామని వారికి కొడుకునే పుట్టాను. మీరు ఆయన పీడించాలని చెప్పొచ్చారు కాబట్టి గురువు మిమ్మల్ని గొయ్యిలో పాతిపెట్టాడు. నేను అలా కాదు కాబట్టి బ్రతికే ఉన్నాను నేను ఇంకా అని చెప్పాడు ఈ మూడో పిల్లవాడు, బ్రతికి ఉన్నవాడు. ఆ ముగ్గురు మాట్లాడుకుంటున్న మాటలు ఈ తల్లిదండ్రులు విన్నారు. గురువు పాదాల మీద పడి క్షమించమని చెప్పి వేడుకున్నారు. కాబట్టి గురువు లేని పూజ ఓ గుడ్డి పూజ అని అర్థమవుతుంది కదా. అందుకనే ఆత్మజ్ఞానం తెలిసిన గురువుని పట్టుకుంటే రుణానుబంధాలే కాదు, జన్మరాహిత్యమే జరుగుతుంది. ఈ జన్మలోనే మోక్షం లభిస్తుంది. మోక్షం అంటే చనిపోయిన తర్వాత మోక్షం వస్తుందని చాలామంది అనుకుంటారు, కానీ అది కాదు. మోక్షం అన్ మోక్షం అంటే బ్రతికుండగానే ఆత్మజ్ఞానాన్ని పొందడం. దైవం ఏ ఏ రూపాలలో ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ సృష్టి ఏంటి, ఎలా తయారైంది, నేనెవర్ని, ఎక్కడి నుంచి వచ్చాను, మళ్ళీ ఎక్కడికి వెళ్తాను, అసలు మాయ అంటే ఏంటి, ఇలా ఎన్నో సృష్టి రహస్యాలు బ్రతికుండగానే తెలిసిపోతాయి. ఇదే మోక్షం. మరో జన్మ లేకుండా భగవంతుడు తనలో ఐక్యం చేసుకుంటాడు. ఈ ఆత్మజ్ఞానం కలగడానికి ధ్యానం అనే ఆత్మవిద్యను మనకి బోధిస్తారు సద్గురువులు. ఈ కథ అయినా వాస్తవం, చాలా వాస్తవంగా జరిగిన కథ.
గురువు ద్వారానే కర్మ పరిష్కారం కలుగుతుంది. అందుచేత ఒక సద్గురువు చేతిలో గనక మనం పడ్డామా, మనలో ఉన్నటువంటి కర్మ వాసనలన్నీ కూడా గురువే తగ్గొట్టేస్తాడు. మనల్ని సన్మార్గంలో నడిచేలాగా ఆయన చేసి చివరికి మనకి మోక్షానికి అర్హులయ్యేటట్లుగా తయారు చేస్తాడు సద్గురువు. కాబట్టి ఏ జరిగినా గురువు ద్వారానే జరుగుతుంది, గురువు ద్వారానే కర్మ పరిష్కారం కలుగుతుందన్నమాట. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వలోకానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.